నమస్కారం, Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా కుంపెల్ల. ఇప్పుడు నేను చెప్పబోయే story I hate my girlfriend episode twenty four. చాలా లేట్ అయింది కదండి ఈ ఎపిసోడ్ అప్లోడ్ చేయడం. ఈ స్టోరీ పెద్దగా ఎవరూ ఆదరించట్లేదని నేను వాయిస్ ఇవ్వడం మానేశాను. కానీ ఒకరిద్దరూ రిక్వెస్ట్ చేస్తున్నారు, అందుకని తిరిగి వాయిస్ ఇస్తున్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. నాకు పెళ్ళి వద్దు, అసలు పెళ్ళి చేసుకోను. విక్కీ బాగుంటే చాలు, నేను నష్టజాతకురాలిని వెక్కి వెక్కి ఏడుస్తోంది శ్రద్ధ. అయ్యో, ఏం మాట్లాడుతున్నారు చిన్నమ్మాయి గారు? అసలు ఎందుకు ఏడుస్తున్నారు? ఏమైంది? కంగారుగా అడిగింది సీతమ్మ. ఎంత అడిగినా శ్రద్ధ ఏమీ చెప్పట్లేదు. సీతమ్మ గబగబా వంటింట్లోకి వెళ్ళి మంచినీళ్లు తీసుకువచ్చి శ్రద్ధ చేత తాగించి, ఏమైందమ్మా చిన్నగా అడిగింది. జరిగింది మొత్తం క్లియర్గా చెప్పింది శ్రద్ధ. అసలు ఆ యాక్సిడెంటు ఎవరికి జరిగిందో తెలియదు, వీళ్ళే అని మీరెందుకు అనుకోవాలి? కంగారు పడకండి, ఏమీ కాదు అంది సీతమ్మ. ఈవినింగ్ నుంచి ఎవరూ కాల్ పికప్ చేయట్లేదు. అత్తయ్య, మావయ్య, విక్కీ ఎవరో ఒకరు కాల్ చేయాలి కదా. బావుంది, ఫోన్ స్విచ్ ఆఫ్ అయ్యాయేమో, ఎందుకు మీరు అలా ఆలోచించాలి? ఏమీ భయపడకండి. సీతమ్మ ఎంత చెప్పినా శ్రద్ధ మనసు కీడు శంకిస్తూనే ఉంది. ప్లీజ్ సీతమ్మ, కాసేపు నన్ను ఒంటరిగా వదిలే. అట్లాగేనమ్మా అంటూ శ్రద్ధ అలా ఏడుస్తుంటే తన వైపు చూస్తూ, ఏమిటో ఇప్పుడిప్పుడే చిన్నమ్మాయి గారు తల్లి తండ్రి లేని బాధని అలవాటు చేసుకుంటూ తన జీవితాన్ని మళ్ళీ మొదలు పెట్టాలి అని అనుకుంటున్నారు. భగవంతుడా, ఆ బాబుకి ఏమీ కాకూడదు, ఏమీ కాకుండా నువ్వే చూడాలి అని మనసులో అనుకుంటూ వస్తున్న కన్నీళ్లు పవిటె కొంగుతో తుడుచుకుంటూ బయటికి వెళ్ళింది సీతమ్మ. వినయ్ పోలీస్ ఆఫీసర్ చెప్పిన హాస్పిటల్కి చేరుకున్నాడు. పాత బిల్డింగ్ లాగా ఉంది ఆ హాస్పిటల్ మొత్తం. ఆఖరికి బయట లైట్స్ కూడా లేవు. అసలు ఇది హాస్పిటలేనా? తన ఫోన్లో టార్చ్ లైట్ ఆన్ చేసి పైకి వేసి చూశాడు. హాస్పిటలే అని నిర్ధారించుకుని లోపలికి వెళ్ళాడు. తుప్పు పట్టిన ఇనుప కుర్చీలు, పాత తలుపులు చూస్తుంటే బూత్ బంగ్లాలాగా ఉంది. ఎక్కడో చిన్న లైట్ మినుక్కు మినుక్కుమని వెలుగుతోంది. బయట టేబుల్ దగ్గర ఒక పుస్తకం పెన్ను పట్టుకుని ఒక ఆవిడ నిద్రపోతోంది. ఎక్స్క్యూజ్ మీ మేడం పిలిచాడు వినయ్. అయినా ఆవిడకి మెలకువ రాలేదు. టేబుల్పై చేతితో తట్టాడు. ఏంటయ్యా, ఏం కావాలి నీకు? సూర్యకాంతం రేంజ్లో అరిచింది ఆవిడ.
యాక్సిడెంట్ కేస్, ఈరోజు ఈవినింగ్ అడ్మిట్ అయ్యారు. డీటెయిల్స్ చెప్తారా? కంగారు పడుతూ అడిగాడు. ఇద్దరు చనిపోయారు, ఒకతను క్రిటికల్ కండిషన్లో ఉన్నాడు, పైన వైద్యం జరుగుతోంది అంటూ వార్డు నెంబర్ చెప్పగానే అటుగా పరుగులు తీశాడు. అమ్మ, నాన్న, అన్నయ్య లోపల వాళ్ళు ఉండకూడదు అని మనసులో అనుకుంటూ కళ్ళల్లో నుంచి కన్నీళ్లు వచ్చేస్తుంటే తుడుచుకుంటూ గబగబా ఐసీయూ చేరుకున్నాడు. ఐసీయూ వార్డుకి పక్కగా బెంచీలో కూర్చుని ఉన్న వెంకట్, అమల, విద్యాధర్ని చూడగానే ప్రాణం లేచి వచ్చింది వినయ్కి. ఒక్కసారిగా ఏడ్చేశాడు వాళ్ళ ముగ్గురిని చూసి. అమ్మా అంటూ గబగబా వెళ్ళిపోయాడు. వినయ్, నువ్వేంట్రా ఇక్కడ? ఏంటమ్మా, ఏమైంది? మీరేంటి హాస్పిటల్లో? అసలు ఏం జరిగిందో తెలియదు. టైం వన్ థర్టీ అయ్యింది, అట్లీస్ట్ కాల్ అయినా చేయాలి కదా ఏడుస్తూ అంటున్నాడు వినయ్. వినయ్, మేం చెప్పేది విను అన్నాడు విద్యాధర్ వినయ్ తల మీద చెయ్యి వేసి రాస్తూ. మీరు మాట్లాడకండి నాన్నగారు, ఎంత భయపడ్డానో తెలుసా? చాలా ఎమోషనల్ అవుతున్నాడు. ఒరేయ్, ప్లీజ్ ట్రై టు అండర్స్టాండ్, చెప్పేది వినరా? వినయ్ భుజాల చుట్టూ చేతులు వేశాడు వెంకట్. అసలు నువ్వు నాతో మాట్లాడుకురా. మీ గురించి మేమంతా ఎంత కంగారు పడ్డామో తెలుసా? పిచ్చి పట్టినట్లు రోడ్ల మీద తిరిగాము. వదినైతే చిన్న పిల్లలాగా ఏడుస్తోంది. మీ గురించి వెతుకుతూ ఉంటే పోకిరి వెధవలు వెంటపడ్డారు. నేను ఒక్కడిని, వాళ్ళు నలుగురు. వాళ్ళ నుంచి తప్పించుకోవడానికి బైక్ ఎంత స్పీడ్గా డ్రైవ్ చేశానో తెలుసా? యాక్సిడెంట్ అయితే స్పాట్లోనే చచ్చిపోయేవాళ్ళం అంటూ కోపంగా అరుస్తూ ఆవేశంగా మాట్లాడుతున్నాడు వినయ్. నర్సు బయటికి వచ్చి సైలెంట్ ప్లీజ్ అని కోపంగా చెప్పడంతో కొంచెం కంట్రోల్ అయ్యాడు. సారీ వినయ్. అక్కర్లేదు, మీ సారీ నాకేమీ అక్కర్లేదు. వినయ్, చెప్పేది విను. మేము ఇన్విటేషన్స్ ఇవ్వడానికి అదే రూట్లో వెళ్తున్నాము. మా ముందే యాక్సిడెంట్ జరిగింది. ఇద్దరి మనుషులు అక్కడికక్కడే చనిపోయారు. ఇంకొకతను ప్రాణాలతో కొట్టుకుంటున్నాడు. ఇంచుమించు అతనికి నా వయసే ఉంటుంది. చూస్తూ చూస్తూ వదలలేకపోయాము. అతన్ని వెంటనే హాస్పిటల్కి చేర్చాము. ఇదంతా పల్లె ప్రాంతం కావడంతో ఇక్కడ సిగ్నల్స్ లేవు. మీకు కాల్ చేయాలని చాలా ట్రై చేశాము. కావాలంటే ఇప్పుడు నీ ఫోన్ నుంచి ట్రై చేయి, ఎవరికైనా ఫోన్ వెళ్తుందేమో. ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నిటికీ ఇది ఒక్కటే హాస్పిటల్. పోనీ అతన్ని వదిలేసి వెళ్దామంటే వాళ్ళ వాళ్ళు ఎవరు ఇంకా హాస్పిటల్కి రాలేదు. వినయ్, ఏడవకురా, కావాలని చేయలేదు. మీరు కంగారు పడతారని అనుకున్నాము. కాల్ చేయడానికి చాలా ట్రై చేశాము. పైగా యాక్సిడెంట్ కేసు కావడంతో పోలీసులు మమ్మల్ని ఎక్కడికి కదలనివ్వట్లేదు.
ఎస్ఐ వచ్చే వరకు ఇక్కడే ఉండాలని, డీటెయిల్స్ రాసుకున్నాక వెళ్ళమని కానిస్టేబుల్ చెప్పి మరీ వెళ్ళాడు. ఇలాంటి టైంలో అతని హాస్పిటల్లో వదిలేసి వచ్చినా ఈ యాక్సిడెంట్ కేసు మనకి చుట్టుకుంటుంది అన్న భయంతో ఇక్కడే ఉండిపోవాల్సి వచ్చింది కొడుకుని ఓదారుస్తూ అన్నాడు విద్యాధర్. వినయ్ని గట్టిగా పట్టుకుని కాసేపు అమల అలాగే ఉండిపోయింది. కాసేపటి తర్వాత వినయ్ తేరుకున్నాడు. వదినకి కాల్ చేసి వెంటనే విషయం చెప్పాలి. తన ఫోన్ తీసి ట్రై చేశాడు. అప్పుడు అర్థమైంది వినయ్కి అక్కడ చిన్న సిగ్నల్ కూడా లేదని. చాలాసార్లు కాల్ ట్రై చేశాడు, వర్కౌట్ అవ్వలేదు. అన్నయ్య, ఈ విషయం వెంటనే వదినతో చెప్పాలి. పైగా తన గురించి కూడా తెలుసుకోవాలి. ఇంటికి క్షేమంగా వెళ్ళిందో లేదో. ఏం మాట్లాడుతున్నావు వినయ్? అవును, యాక్సిడెంట్ జరిగిన ఏరియాకి మేము చేరుకున్నాము. అప్పటికే ట్వెల్వ్ థర్టీ అయ్యింది. అక్కడ పోలీస్ ఆఫీసర్స్ నలుగురు ఐదుగురు ఉన్నారు. వదిన నాతో రానంటే రానంది. అప్పటికే తనకు భయంగా అనిపించింది, ఏడుస్తోంది. నారద్ గారి చేత కార్ తెప్పించుకుని వెళ్తానని చెప్పింది. అంటే ఏంటి, ట్వెల్వ్ థర్టీకి మీ వదినని రోడ్డు మీద వదిలేశావా? కంగారు పడుతూ అంది అమల. నేను రమ్మని పిలిచానమ్మా, తను రాలేదు. ఒకవైపు మీకు ఏమయ్యిందో తెలీదు, ఒకటే కంగారు. తను రాను అంటే నేనేం చేయాలి? బుద్ధుందారా నీకు? అలా ఎలా వదిలేస్తావు? ఒంటరి ఆడపిల్ల, తోడుగా ఉండక్కర్లేదు కోపంగా అన్నాడు విద్యాధర్. ఏమో నాన్న, అదంతా ఆలోచించలేదు. మీ దగ్గరికి త్వరగా చేరుకోవాలని కంగారుగా అనిపించింది. అయినా అక్కడ పోలీస్ ఆఫీసర్స్ ఉన్నారు కదా. వినయ్, పోలీస్ ఆఫీసర్స్ అయితే మాత్రం ఈ రోజుల్లో నిజాయితీగా ఎవరుంటున్నారు? శ్రద్ధ ఒంటరిగా వాళ్ళ దగ్గర ఉండడం కరెక్ట్ కాదు. కంగారు పడుతున్నాడు వెంకట్. పోనీ నేను వెళ్ళిరానా? పద, నేను వస్తా నీతో అన్నాడు వెంకట్. మరి మిమ్మల్ని పోలీస్ ఆఫీసర్స్ ఇక్కడే ఉండమని అన్నాడు కదా. అదంతా మేము చూసుకుంటాం లేరా, నేను నాన్న ఇక్కడే ఉన్నాం కదా. మీరు ముందు వెళ్ళి వదినని ఇక్కడికి తీసుకురండి. అసలే రోజులు బాగుండట్లేదు. అర్ధరాత్రి ఏం జరిగినా మనకి తెలియని కూడా తెలియదు కంగారు పడుతూ అంది అమల. అవును, మీరిద్దరూ వెళ్ళండి, తొందర చేశాడు విద్యాధర్. యాక్సిడెంట్ ఏరియాకి ఇద్దరూ వన్ అవర్ జర్నీ తర్వాత చేరుకున్నాడు. అక్కడ పోలీస్ ఆఫీసర్స్ ఎవ్వరూ కనిపించలేదు. శ్రద్ధ కూడా లేదు. ఏరా, ఇక్కడే వదిలావా మీ వదినని? అవును, ఇక్కడ పోలీస్ ఆఫీసర్స్ కూడా ఉన్నారప్పుడు. సరే, ఒకసారి మీ వదినకి కాల్ చేయి, నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయ్యింది అన్నాడు వెంకట్. వినయ్ నుంచి కాల్ వస్తూ ఉండడంతో ఫోన్ వైపే చూస్తూ ఎత్తడానికి కూడా భయపడుతోంది శ్రద్ధ. వినయ్ వినయ్ కాల్ చేస్తున్నాడు, ఏం చెప్తాడు? ఇప్పుడు నేను ఏం వినాల్సి వస్తుంది? వద్దు వినయ్, నాకు చెప్పకు. ఏడుస్తూ కాల్ లిఫ్ట్ చేయట్లేదు. నాలుగైదు సార్లు కాల్ ట్రై చేశారు.
అయినా శ్రద్ధ కాల్ లిఫ్ట్ చేయట్లేదు. వెంకట్ వినయ్ ఫోన్ తీసుకుని మెసేజ్ టైప్ చేస్తున్నాడు. శ్రద్ధ కంగారుగా ఆ ఫోన్ తీసి స్విచ్ ఆఫ్ చేసేసింది. వద్దు వినయ్, నాకు చెప్పకు. మీ అన్నయ్యకి ఏదైనా జరిగింది అన్న న్యూస్ కూడా నేను వినలేను. శ్రద్ధ కాల్ లిఫ్ట్ చేయకపోవడం, తర్వాత వెంటనే స్విచ్ ఆఫ్ రావడం వెంకట్కి వినయ్కి ఇద్దరికీ చాలా కంగారుగా అనిపించింది. వినయ్, అసలు మీ వదినని అలా ఎలా వదిలేశావు? తను రాను అంటే నువ్వు తనతోనే ఉండాల్సింది అంటూ గట్టిగా అన్నాడు వెంకట్. వినయ్కి ఏం మాట్లాడాలో ఏమీ అర్థం కాక సైలెంట్గా ఉండిపోయాడు. సారీ అన్నయ్య అంటూ ఇంటికి కాల్ చేసి అందరం క్షేమంగా ఉన్నామని చెప్పగానే ఊపిరి పీల్చుకుంది అలివేలు. జరిగిందంతా క్లారిటీగా చెప్పి కాల్ కట్ చేశాడు వెంకట్. సరే, మనం ఒకసారి శ్రద్ధ వాళ్ళ ఇంటికి వెళ్దాం పదా, విషయం తెలుస్తుంది. సరే అన్నయ్య. ఇద్దరు బైక్ మీద బయలుదేరారు. ఇంటికి చేరుకునేసరికి time early morning four thirty అయింది. వాచ్మ్యాన్ వెంకట్ని చూసి సెల్యూట్ చేశాడు. వెంకట్ లోపలికి వచ్చి కాలింగ్ బెల్ ప్రెస్ చేశాడు. శ్రద్ధ అలా ఏడుస్తూ కంగారు పడుతూ ఉండడంతో సీతమ్మకి కూడా నిద్ర పట్టలేదు. కళ్ళు తుడుచుకుంటూ వెళ్ళి తలుపు తీసింది. ఎదురుకుండా నుంచుని ఉన్న వెంకట్ని చూసి, బాబుగారు మీరు బాగానే ఉన్నారా? కళ్ళు తుడుచుకుంటూ చిరునవ్వుతో అడిగింది సీతమ్మ. బాగానే ఉన్నాను సీతమ్మ. మా కారుకి కాదు యాక్సిడెంట్ జరిగింది. యాక్సిడెంట్ అయిన వాళ్ళకి మేము లిఫ్ట్ ఇచ్చాము. ఇంతకీ మీ చిన్నమ్మాయి గారు ఏరి? పైన ఉన్నారు బాబు. మీకు ఏదో అయ్యిందని నేను ఎంత చెప్పినా వినకుండా ఏడుస్తూనే ఉంది. నన్ను కూడా గదిలోకి రావద్దంటోంది. ఆ మాట వినగానే వినయ్ వెంకట్ ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటున్నారు. అమ్మయ్యా, వదినకేమీ కాలేదు అన్నాడు వినయ్. సరే, స్ట్రాంగ్గా ఒక కాఫీ పెట్టు సీతమ్మ, నేను మీ చిన్నమ్మాయి గారిని తీసుకుని బయటికి వస్తాను అంటూ స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళాడు వెంకట్. వెంకట్ శ్రద్ధ రూమ్లోకి వచ్చి లైట్ ఆన్ చేశాడు. లైట్ ఆఫ్ చేయి సీతమ్మ, రావద్దని చెప్పాను కదా, నన్ను ఒంటరిగా వదిలేయ్. వెంకట్ శ్రద్ధ పక్కకు వచ్చి కూర్చున్నాడు. సీతమ్మ వెళ్ళిపో, నువ్వు నా దగ్గర ఉండకు. నాతో ఎవరు ప్రేమగా ఉంటే వాళ్ళకి ఏదో ఒకటి అయిపోతుంది. నేను దురదృష్టవంతురాలిని, వెళ్ళిపో సీతమ్మ. అమ్మా, నాన్న, ఇప్పుడు విక్కీ, నేను ఒంటరిగానే ఉంటాను, నన్ను వదిలే, ఇక్కడి నుంచి వెళ్ళిపో. తల కూడా పైకెత్తకుండా దిండులో తల దూర్చేసుకుని వెక్కి వెక్కి ఏడుస్తూ అంటోంది శ్రద్ధ.
చిన్ని, వెంకట్ పిలిచాడు శ్రద్ధ తల మీద చెయ్యి వేస్తూ. వెంకట్ గొంతు విని తల పైకెత్తి చూసింది. అంతా మసక మసకగా కనిపిస్తోంది. కన్నీళ్లు తుడుచుకుంది. విక్కీ అంటూ వెంకట్ శరీరాన్ని చేతులతో మొత్తం టచ్ చేస్తూ, విక్కీ నీకేం కాలేదు కదా, బానే ఉన్నావు కదా అంటూ ఏడుస్తూ వెంకట్ దగ్గరికి వచ్చేసి గట్టిగా కౌగులించుకుంది. అతని ఒడిలో తల పెట్టుకుని చిన్న పిల్లలాగా ఏడుస్తోంది. చాలా చాలా భయం వేసింది విక్కీ. వెంకట్ ఒక టెన్ మినిట్స్ అలాగే శ్రద్ధ తల నిమురుతూ సైలెంట్గా ఉన్నాడు. సీతమ్మ కాఫీ తీసుకుని ఆ గదిలోకి వచ్చింది. శ్రద్ధ వెంకట్ అంత క్లోజ్గా ఉండడం చూసి బయటికి వెళ్ళిపోయింది. చిన్ని, ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? ప్లీజ్ ఏడవకు. వస్తున్న కన్నీళ్లు తుడుచుకుని లేచి కూర్చుని వెంకట్ వైపు కోపంగా చూస్తూ లాగిపెట్టి ఒక్కటి కొట్టింది. అది ఊహించని వెంకట్ చెంప పట్టుకుని అలాగే చూస్తున్నాడు. ఏంట్రా, ఏమనుకుంటున్నావు? ఎక్కడికి పోయారు? ఒక్కరికి కూడా కామన్ సెన్స్ లేదా? ఫోన్ చేయాలని తెలియదా? ఎంత భయపడ్డామో తెలుసా? చిన్ని, నేను చెప్పేది విను. వద్దు విక్కీ, ఎక్స్ప్లెనేషన్ ఇవ్వద్దు. మీరు చేసింది తప్పు. ఇంటి దగ్గర మీకోసం మేము కంగారు పడతామని తెలిసి కూడా కాల్ చేయలేదు. నేను వినయ్ అర్ధరాత్రి రోడ్ల మీద తిరిగాము తెలుసా? అక్కడ యాక్సిడెంట్, రక్తం. ఆ యాక్సిడెంట్ మీకే జరిగిందేమోనని ఎంత భయపడ్డానో. ఇలాంటి సిచ్యువేషన్ నా లైఫ్లో ఇంతకు ముందే జరిగింది. సరిగ్గా త్రీ మంత్స్ బ్యాక్ అమ్మా నాన్నకి యాక్సిడెంట్ అయ్యిందని కాల్ రాగానే ఆ స్పాట్కి వెళ్ళాను. అప్పటికే అమ్మని నాన్నని హాస్పిటల్లో జాయిన్ చేశారు. రోడ్డంతా రక్తం. నాకు ఆ ప్లేస్ చూసి గుండెల్లో దడ పుట్టింది. అమ్మకి నాన్నకి ఏమీ కాకూడదు అనుకుంటూ గబగబా హాస్పిటల్ చేరుకున్నాను. కానీ నేను చేరుకునేసరికే వాళ్ళు నన్ను విడిచి వెళ్ళిపోయారు. తిరిగి రాని లోకాలకి వెళ్ళిపోయారు. నిన్న నైట్ సేమ్ సిచ్యువేషన్. మీరేమో కాల్ లిఫ్ట్ చేయట్లేదు. నీకు ఏదో అయ్యింది అన్న ఊహ నన్ను ఎంత హింసించిందో తెలుసా? ఇలాంటి బాధని నేను భరించలేను. అందుకనే ఆ రోజు సూసైడ్ చేసుకోవాలి అనుకున్నాను. నువ్వు సేవ్ చేశావు, నేను ఉన్నాను అన్న ధైర్యాన్ని కల్పించావు. ఇప్పుడు నీకు కూడా ఏదో జరిగిందేమో అనుకుని అంటూ శ్రద్ధ మాట్లాడలేక ఏడుస్తుంటే విక్కీ తనని గట్టిగా దగ్గరికి తీసుకుని గుండెలకు హత్తుకున్నాడు. నాకేమవుతుంది చిన్ని, పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ తీసేసేయ్. నిన్న యాక్సిడెంట్ జరిగిన వాళ్ళకి మేము లిఫ్ట్ ఇచ్చాము అంతే. అది పల్లె ప్రాంతం కావడంతో మేము ఉన్న ప్లేస్లో సిగ్నల్స్ అస్సలు లేవు. మేము మీకు కాల్ చేసి మాట్లాడాలని చాలా ట్రై చేశాము, బట్ అక్కడ నుంచి రావడానికి లేదు. యాక్సిడెంట్ కేసు కదా.
ఎస్ఐ వచ్చే వరకు అక్కడే ఉండాలి అన్నారు. విక్కీ, ఇంక నువ్వు ఎక్కడికి వెళ్ళినా నేను నీతో వస్తాను. వెంకట్ మోచేతికి తన మోచేతిని కలిపి వెంకట్ దగ్గరికి జరిగి భుజం మీద తల వాల్చుకుని అంది శ్రద్ధ. సరే, నువ్వెందుకు కాల్ లిఫ్ట్ చేయలేదు? నేనెంత కంగారు పడ్డానో తెలుసా? బైక్ ఎంత స్పీడ్గా డ్రైవ్ చేస్తూ ఇక్కడికి వచ్చానో తెలుసా? సారీ విక్కీ, వినయ్ ఏం చెప్తాడు అని భయం వేసింది, కాల్ లిఫ్ట్ చేయలేదు. సో వినయ్ కాల్ చేస్తున్నాడని తెలిసినా నువ్వు కాల్ లిఫ్ట్ చేయలేదు, మరి ఇది కూడా తప్పే కదా? అవును, కన్నీళ్లు తుడుచుకుంటూ అంది శ్రద్ధ. మేము సిగ్నల్స్ లేని ప్లేస్కి వెళ్ళి చేసేదేమీ లేక సైలెంట్గా ఉండిపోవాల్సి వచ్చింది. ఆ పరిస్థితి కోరి తెచ్చుకున్నది కాదు, అలా వచ్చింది అంతే. సారీ విక్కీ, నేను నిన్ను గట్టిగా కొట్టానేమో కదా, వెంకట్ బుగ్గ మీద చేతితో నిమురుతూ అంటోంది శ్రద్ధ. పర్వాలేదు, బాగానే కొట్టావు. పెళ్ళయ్యాక కూడా ఇలాగే కొడతావా? కావాలని కొట్టలేదు విక్కీ, సారీ, కోపం వచ్చేసింది. నాకు కోపం వస్తోంది, నువ్వు కాల్ లిఫ్ట్ చేయలేదు కదా, మరి నేనేం చేయను? ఓకే, నువ్వు కూడా కొట్టు అంటూ కళ్ళు గట్టిగా మూసుకుంది శ్రద్ధ. శ్రద్ధ అంత క్యూట్గా మాట్లాడుతూ కళ్ళు మూసుకుని ఉండడం చూసి నవ్వుతూ శ్రద్ధ బుగ్గ మీద ముద్దు పెట్టాడు వెంకట్. చిన్నగా కళ్ళు తెరిచింది శ్రద్ధ. ఏంటి విక్కీ, కోపం వస్తే నువ్వు ఇలా రియాక్ట్ అవుతావా? చిన్న నవ్వు నవ్వుతూ అడిగింది. చిన్ని, నాకు నీ మీద అసలు కోపం రాలేదు. మేబీ నీ ప్రవర్తన అసలు కోపం రాదేమో కూడా. అమాయకత్వం, అల్లరి, ప్రేమ అన్నీ కలిసిన నిన్ను చూస్తే ఎవరికి కోపం వస్తుంది? అయినా నన్ను ఇంతలాగా ప్రేమించే అమ్మాయి నా లైఫ్లోకి రావడం నిజంగా నా అదృష్టం. I am really lucky. Vicky, మనం పెళ్లి చేసుకోవద్దు, చిన్నగా అంది శ్రద్ధ. వాట్? ఏం మాట్లాడుతున్నావు చిన్ని, నీకేమైనా పిచ్చా? విక్కీ, నేను దురదృష్టవంతురాలిని. ఆ ఆంటీ నాంచారమ్మ గారు చెప్పింది నిజమే. Are you crazy? ఏంటి ఇలా మాట్లాడుతున్నావు? ఆవిడ ఏదో అంటే ఆ మాటలను ఎందుకు పట్టుకుంటున్నావు? ఇప్పుడు మాకు ఏమీ కాలేదు కదా. విక్కీ, నేను పెళ్ళి వద్దు అనుకున్నాను కాబట్టి మీరు క్షేమంగా ఉన్నారు అన్న వార్త నాకు చేరిందేమో. స్టాప్ it చిన్ని, పిచ్చి పిచ్చిగా ఆలోచించకు. నిజంగా నా లైఫ్ అంత సాఫ్ట్గా ఉంటే ఉన్నంతకాలం నీతో ఉండాలని అనుకుంటున్నాను. కాదనకు. నన్ను వదిలి వెళ్ళనని, నాతోనే ఉంటానని ప్రామిస్ చేశావు, మర్చిపోవద్దు అంటూ శ్రద్ధని దగ్గరికి తీసుకుని హత్తుకున్నాడు వెంకట్. శ్రద్ధ కూడా అతని కౌగిలిలో అలాగే ఉండిపోయింది. వెంకట్ పైకి వెళ్ళి హాఫ్ అన్ అవర్ అవుతున్నా కిందకి రాకపోవడంతో చిన్నగా వినయ్ పైకి వెళ్ళాడు.
అన్నయ్య, వినయ్ వాయిస్. కౌగిలించుకుని ఉన్న శ్రద్ధ వెంకట్ వినయ్ వాయిస్ విని అదిరిపడ్డారు. ఒకరికి ఒకరు దూరంగా జరుగుతూ ఇబ్బందిగా ఒకరి తర్వాత ఒకరు బయటికి వచ్చారు. వదినా, are you all right? పలకరించాడు వినయ్. I'm all right Vinay, ముందుకు పడుతున్న హెయిర్ని చెవుల వెనక్కి అనుకుంటూ అంది శ్రద్ధ. వినయ్తో మాట్లాడుతున్న శ్రద్ధ చూపులు వెంకట్ మీదే ఉన్నాయి. వెంకట్ శ్రద్ధ వైపే చూస్తున్నాడు. ఇద్దరూ ఒకరిని ఒకరు చూసుకుంటూ ఉన్నారు. వినయ్ వాళ్ళిద్దరినీ అబ్జర్వ్ చేసి, అన్నయ్య నేను కింద ఉంటాను, త్వరగా వచ్చేయి అంటూ కిందకి వెళ్ళాడు. ఇద్దరూ ఒకరిని ఒకరు చూసుకుంటున్నారు తప్ప ఏమీ మాట్లాడుకోవట్లేదు. కొంచెం సేపటి తర్వాత, ఓకే చిన్ని, ఇక నేను వెళ్ళొస్తాను. ఎక్కడికి? ఇంటికి వెళ్తున్నారా? లేదు, ముందు హాస్పిటల్కి వెళ్ళాలి చిన్ని. అమ్మా నాన్న అక్కడే ఉన్నారు. ఎస్ఐ వచ్చి డీటెయిల్స్ రాసుకున్నాడో లేదో ఒకసారి వెళ్ళి జరిగిందంతా క్లియర్గా వాళ్ళకి మెన్షన్ చేసి తిరిగి వచ్చేస్తాను. కాల్ కలవట్లేదని కంగారు పడవద్దు, అక్కడ సిగ్నల్స్ ఉండవు, సరేనా? పోనీ నేను నీతో రానా? వద్దు చిన్ని, నీ కళ్ళు ఎర్రగా ఉన్నాయి. నైట్ అంతా నిద్రపోకుండా మా గురించి వెతుకుతూనే ఉన్నారంట కదా, వినయ్ చెప్పాడు. రెస్ట్ తీసుకో. ఇంటికి వచ్చేసరికి ఏ టైం అవుతుంది విక్కీ? ఇంకొక రెండు గంటల్లో వచ్చేస్తాను. రాగానే ఫ్రెష్ అప్ అయ్యి ఆఫీస్కి వెళ్ళాలి. ఆఫీసులో చాలా పెండింగ్ వర్క్ ఉంది. త్రీ డేస్ నుంచి ఆఫీస్కి వెళ్ళడం కుదరట్లేదు. ఈరోజు ఎలాగైనా పెండింగ్ వర్క్ కంప్లీట్ చేయాలి. లేకపోతే మీ కంపెనీ షేర్స్ స్వాధీనం చేసుకోవడానికి మీ కంపెనీ పార్ట్నర్స్ అందరూ రెడీగా ఉన్నారు. వాళ్ళకి ఆ ఛాన్స్ ఇవ్వకూడదు. మీ కంపెనీ చెయ్యి జారిపోకూడదు. నేను కూడా నీతో పాటు ఆఫీస్కి రానా విక్కీ? వద్దు చిన్ని, నువ్వు అక్కడికి వస్తే కబుర్లు చెప్తూ కూర్చుంటావు, వర్క్ అవ్వదు. అయినా నువ్వు అక్కడికి వచ్చి ఏం చేస్తావు? నీకు అసలు బిజినెస్ మీద అవగాహన లేదు కదా. నీకు హెల్ప్ చేస్తాను, నీ పనులు చేస్తాను విక్కీ. వర్క్ చేసి హెడేక్ వస్తే హెడ్ మసాజ్ చేస్తాను. ఆకలి వేస్తే నేనే నీకు ముద్దలు కలిపి తినిపిస్తాను. ఒసేయ్ ఆపవే, అది ఆఫీస్, స్టాఫ్ అందరూ ఉంటారు. వాళ్ళ ముందు నాకు నువ్వు హెడ్ మసాజ్ చేస్తావా, ముద్దలు కలిపి తినిపిస్తావా? సో what, తప్పేమిటి? మనమిద్దరం కాబోయే భార్యాభర్తలమే కదా. ఆహా, అలా అయితే మన ఆఫీస్లో ఇప్పటి ఇప్పటికే భార్యాభర్తలు అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సీఈఓ అంటే ఎంప్లాయీస్కి ఇంప్రెషన్గా ఉండాలి. అంతేకాని మనమే ఇలా ప్రవర్తిస్తే ఎలా? రేపటి నుంచి వాళ్ళు కూడా ఆఫీస్లో అలాగే ప్రవర్తిస్తారు. సో టైం వేస్ట్ అవుతుంది. వాళ్ళని క్వశ్చన్ చేయడానికి కూడా నాకు రైట్స్ ఉండవు. మీరు చేస్తే తప్పు లేనిది మేము చేస్తే తప్ప అని ఎవరైనా క్వశ్చన్ చేసినా ఆన్సర్ ఉండదు.
సో ఫైనలీ అనుకున్న టయానికి వర్క్ కూడా కంప్లీట్ అవ్వదు. బాబోయ్, చాలు చాలు, చెప్పింది చాలు. I think నువ్వేమైనా ట్యూషన్ చెప్పేవాడివా విక్కీ? హే చిన్ని, భలే చెప్పావు. నిజమే, ఇదివరకు నేను చదువుకునే రోజుల్లో పిల్లలందరికీ ట్యూషన్స్ చెప్పేవాడిని. ఎలా గెస్ చేశావు? ఇందులో అంత ఆశ్చర్యపోవాల్సింది ఏముంది? నేను ఒక్క మాట అంటే దానికి ఇంత పెద్ద క్లాస్ తీసుకుంటున్నావు కదా. మా కాలేజీలో ప్రొఫెసర్స్ కూడా అంతే. మనం ఒకటి దగ్గర మొదలు పెడితే వాళ్ళు వంద దగ్గరికి వెళ్ళిపోతారు. వాళ్ళు ఇచ్చే స్పీచ్లు విని విని పిచ్చెక్కిపోతుంది. ఎందుకు అడిగాన్రా బాబు అనిపిస్తుంది. శ్రద్ధ ఫేస్ అదోలాగా పెట్టి అంటోంది. శ్రద్ధ వైపు చూస్తూ వెంకట్ నవ్వుతూ, సరే ఇంక నేను హాస్పిటల్కి వెళ్ళొస్తాను, అమ్మ వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు, bye. Okay bye Vicky. Venkat Vinay ఇద్దరూ కలిసి బైక్ మీద బయలుదేరారు. ఏంటి అన్నయ్య ఎంతసేపు? ఏం చేయను, మీ వదినని కన్విన్స్ చేయడానికి ఈ టైం పట్టింది. శ్రద్ధ వాళ్ళ పేరెంట్స్ పోయిన తర్వాత మానసికంగా చాలా వీక్గా అయిపోయిందిరా. ఏ చిన్న విషయానికైనా ఓవర్గా ఆలోచిస్తూ ఏదేదో ఇమేజినేషన్ చేసుకుంటూ బాధపడుతోంది. ఏదైనా బాధ కలిగినా ఏదైనా కష్టం వచ్చినా తట్టుకునే శక్తి దానికి లేదు. వెంటనే పిచ్చి పిచ్చి ఆలోచనలు చేస్తుంది. తన మైండ్ సెట్ కావడానికి ఇంకా కొంచెం టైం పట్టచ్చు అన్నాడు వెంకట్. ఏ అన్నయ్యా, ఏమైంది? ఏమైనా ప్రాబ్లమా? ఏమీ లేదులే, పద. దాదాపు గంటన్నర జర్నీ తర్వాత హాస్పిటల్కి చేరుకున్నారు వినయ్ వెంకట్. హాస్పిటల్ ముందు పోలీస్ వ్యాన్ ఉండడంతో ఎస్ఐ వచ్చాడని అర్థమై లోపలికి వెళ్ళారు. అప్పటికే I witness proof వాంగ్మూలం తీసుకుని అమలా విద్యాధర్ చేత సంతకాలు చేయించుకున్నారు. అక్కడ ఒక అమ్మాయి ట్రాన్స్పరెంట్ మిర్రర్లో నుంచి యాక్సిడెంట్ అయిన అతని వైపు చూస్తూ ఉంది. ఏంటమ్మా, వాళ్ళ వాళ్ళు వచ్చారా? ఆ అమ్మాయి వైపు చూస్తూ అడిగాడు వెంకట్. ఆ, అక్కడుంది కదా ఆ అమ్మాయి, లోపల యాక్సిడెంట్ జరిగిన అబ్బాయికి భార్య చెప్పింది అమల. ఓహో, ఈ వార్త తెలిసి ఎంత బాధపడి ఉంటుందో కదా అన్నాడు వెంకట్. ఏమోరా, నాకు ఆ అమ్మాయి ఫేస్లో ఎటువంటి బాధ కనిపించలేదు. చాలా నార్మల్గా హాస్పిటల్ లోపలికి వచ్చి అలా చూస్తూ నుంచుంది అంతే. అమ్మా, కొంతమంది వాళ్ళ మనోభావాలను వెంటనే బయట పెట్టరు. షాక్లో ఉండిపోయి ఉంటుందేమో, కొంచెం ధైర్యం చెప్పు. ఆ అమ్మాయి ఒక్కతే వచ్చిందా? వాళ్ళ వాళ్ళు ఎవరూ రాలేదా?
మాట్లాడటానికి ట్రై చేశాను విక్కీ. అసలు ఆ అమ్మాయి మా వైపు చూస్తే కదా, అదిగో ఆ కారులో వచ్చింది. వస్తూ వస్తూనే మా వైపు కోపంగా ఒక్క చూపు చూసి, మీరేనా హాస్పిటల్లో జాయిన్ చేసింది అని అడిగింది. అవునమ్మా అని మేము అనగానే ఇంకా ఒక్క ముక్క కూడా మాట్లాడకుండా వెళ్ళిపోయింది. అట్లీస్ట్ thanks అయినా చెప్పలేదురా. అవునా అంటూ ఆ అమ్మాయి వైపు ఆశ్చర్యంగా చూస్తున్నాడు వెంకట్. ఆ అమ్మాయి అటువైపుకి తిరిగి ఉండడంతో తన ఫేస్ కనిపించట్లేదు. సర్లే అవన్నీ మనకెందుకు, త్వరగా ఇంటికి వెళ్ళాలి. పెళ్ళి రెండు రోజుల్లోకి వచ్చేసింది. ఎక్కడి పనులు అక్కడే ఉన్నాయి. త్వరగా బయలుదేరదాము. నువ్వు కూడా సైన్ చేసి త్వరగా రారా అంది అమల. సరే మీరందరూ పదండి అంటూ వెంకట్ కార్ కీస్ వినయ్కి ఇచ్చాడు. వినయ్ పార్కింగ్ ప్లేస్లో ఉన్న కార్ బయటికి తీసి స్టార్ట్ చేసి ఉంచాడు. అమల, విద్యాధర్ వెళ్ళి కారులో కూర్చున్నారు. వెంకట్ కూడా I witness వాంగ్మూలం ఇచ్చి తిరిగి వస్తూ ఉండగా ట్రాన్స్పరెంట్ మిర్రర్ దగ్గర నుంచుని ఉన్న అమ్మాయి వస్తున్న వెంకట్ వైపు చూస్తూ అలాగే ఉండిపోయింది. వెంకట్ చాలా న్యాచురల్గా నడుచుకుంటూ ముందుకు వస్తూ ఆ అమ్మాయి వైపు చూశాడు. ఒక్క నిమిషం ఇద్దరూ ఒకరిని ఒకరు చూసుకుంటూ అలాగే ఉండిపోయారు. వెంకట్ మొహంలో ఎక్కడా లేని కోపం, అసహ్యం, అన్నీ అన్ని ఫీలింగ్స్ వచ్చేస్తున్నాయి. మొహం చిట్లించి అసహ్యంగా తన వైపు చూస్తూ ముందుకు నడుస్తున్నాడు. వేగంగా అడుగులు వేస్తున్నాడు. వెంకట్ పిలిచింది ఆ అమ్మాయి. అయినా పట్టించుకోకుండా వెంకట్ వెళ్ళిపోతున్నాడు. వెంకట్, వెంకట్ వెనకే పరుగులాంటి నడకతో వస్తోంది ఆ అమ్మాయి. వెంకట్ వెనక వస్తున్న ఆ అమ్మాయి ఎవరు? వెంకట్ ఆ అమ్మాయి వైపు ఎందుకు అలా కోపంగా చూశాడు? తెలుసుకోవాలని ఉంటే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.